చాక్లెట్స్ అంటే ఇష్టపడని వారు ఉండరు. అయితే చాక్లెట్స్లో చాలా రకాలు ఉన్నాయి. అందులో డార్క్ చాక్లెట్ ఒకటి. ఈ డార్క్ చాక్లెట్తో చాలా ఉపయోగాలున్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కోకో కంటెంట్ అధికంగా ఉండే డార్క్ చాక్లెట్స్లో antioxidants, fibre, potassium, phosphorus, zinc, selenium, polyphenols, flavonols వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి రోజులో ఏదో ఒక టైంలో కాస్త డార్క్ చాక్లెట్ తింటే మంచిది అంటున్నారు నిపుణులు. గుండె సమస్యలకు ప్రధాన కారణాలలో కొలెస్ట్రాల్ ఒకటి. చెడు కొలెస్ట్రాల్ స్థాయి పెరగడం వల్ల గుండె ఆరోగ్యం క్షీణిస్తుంది. డార్క్ చాక్లెట్ ఈ చెడు కొలెస్ట్రాల్ స్థాయిని బాగా తగ్గిస్తుంది. డార్క్ చాక్లెట్ వయస్సు పెరుగుదల వల్ల ముఖంపై వచ్చే ముడతలను తగ్గిస్తుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్తో పోరాడి శరీరంలోని కాలుష్య కారకాలను తొలగిస్తాయి. ఫలితంగా ముడతలు తగ్గుతాయి. చర్మం దెబ్బతినడానికి గల ప్రధాన కారణాలలో ఒకటి సూర్యుని అతినీల లోహిత కిరణాలు. దాన్ని నివారించడానికి చాలామంది సన్ స్క్రీన్ని ఉపయోగిస్తుంటారు. కానీ అది కేవలం బయట నుంచి మాత్రమే రక్షణ కల్పిస్తుంది. లోపల నుంచి కూడా రక్షణ పొందాలంటే డార్క్ చాక్లెట్లు తినాలి. డార్క్ చాక్లెట్స్ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. అంతేకాకుండా ఈ రకమైన చాక్లెట్లోని కొన్ని పదార్థాలు మెదడు కణాలలో ఆక్సిజన్ స్థాయిని పెంచడంలో సహాయపడతాయి. డార్క్ చాక్లెట్ కార్టిసాల్, ఎపినెఫ్రిన్ అనే రెండు హార్మోన్ల స్రావాన్ని పెంచుతుంది. తత్ఫలితంగా మీ మూడ్ కూడా మారుతుంది. కాబట్టి ఎప్పుడైనా చికాకుగా అనిపించినప్పుడు కూడా ఒక ముక్క డార్క్ చాక్లెట్ తింటే మనసు కుదుట పడుతుంది.